Hi friend, welcome back to our channel. మీకు గనక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు మనం క కా ఒత్తు, గ గ ఒత్తు పదాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి ఎలానో దానిపై వచ్చే పదాలను కొన్ని నేర్చుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? కా ఒత్తు పదాలు. అక్క. కా ఒత్తు పదాలు చదవడం ఎలానో నేర్చుకుందాం ఫ్రెండ్స్. క ఒత్తు పదాలు. అక్క, అక్క, ముక్క, ముక్క, చెక్క, చెక్క, కుక్క, కుక్క, నక్క, నక్క, చక్కెర, చక్కెర, వక్క, వక్క, రెక్క, రెక్క, చుక్క, చుక్క. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా కావత్తు పదాలు చాలా ఉంటాయి. చక్కెర, ముక్కు, అట్లా చాలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకొన్ని మీకు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? గా పదాలు, గా ఒత్తు పదాలు. బుగ్గ, మొగ్గ, అగ్గి, బుగ్గి, ముగ్గు, బొగ్గు, సిగ్గు, దుర్గా, నిగ్గు. చూసారా ఫ్రెండ్స్, ఎలా గా ఒత్తు పదం, బుగ్గ, గాకి గా ఒత్తు పదాలు. ఈ ఒత్తు పదాలు ఇంకా చాలా ఉంటాయి. ఇంకొన్ని ఒత్తుల కోసం మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe.